మోషేను గురించి అంటాడు, అతను నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అంటాడు. ఒక్కసారి ఆలోచిస్తారా ప్రియులారా? ఈరోజు మన నమ్మకత్వం పోయినందువల్లే మనం శిథిలమైపోతున్నాం. ఒకప్పుడు చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండేవారము, ఇప్పుడు పెద్ద పెద్ద విషయాల్లో మనం తప్పిపోతున్నాం. ఒకప్పుడు నమ్మకంగా దేవుని కొరకు ప్రార్థన చేసిన నీవు, ఒకప్పుడు దేవుని కొరకు వైరాగ్యంగా నమ్మకంగా చిన్న దాని విషయంలో నమ్మకత్వాన్ని నిరూపించుకున్నావు. చిన్న పొరపాటు చేస్తే ప్రభా నేను అపనమ్మకస్తుని, నేను ద్రోహిని అని ప్రభు కాళ్ళ దగ్గర గడిపిన అనుభవం ఈరోజు మన జీవితంలో ఏమైపోయింది? అందుకే ఈరోజు చాలామంది బిడ్డలు దేవుని ఎదుట ఒక నమ్మకమైన బిడ్డలుగా కనబడట్లేదు. దేవుడు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేశావు, మోసం చేస్తున్నావు. నీ మీద పెట్టుకున్న ఆశలను నువ్వు ఒమ్ము చేశావు. నువ్వు చేస్తావని, నువ్వు కాపాడుకుంటావని, నువ్వు ఇది నెరవేరుస్తావని నీకు ఇచ్చినటువంటి ఆ అభిషేకాన్ని, ఆ ప్రతిష్టను ఆ భంగం చేసి నిన్ను మోసం చేసుకున్నావు. నువ్వు అనేకులను మోసం చేశావు. నీ కాపరిని మోసం చేస్తున్నావు, నడిపించే నాయకుని నువ్వు మోసం చేస్తున్నావు. సరే, నిన్ను నువ్వే మోసం పోతున్నావు, నిన్ను నువ్వే వంచన చేసుకుంటున్నావు, నిన్ను నువ్వే మోసపుచ్చుకుంటున్నావు, నీ ఆత్మీయ జీవితాన్ని నీ చేతులారా పాడు చేసుకుంటున్నావు, నీ దర్శనాన్ని, నీకున్న ప్రతిష్టను, నీకున్న ప్రార్థనా జీవితాన్ని, నీకున్న పిలుపును, నీకున్న ఏర్పాటును నీ చేతులారే నువ్వు నష్టపరుచుకుంటున్నావు. నువ్వు విశ్వాస ఘాతకురాలుగా, విశ్వాస ఘాతకుడిగా బ్రతుకుచున్నావు. అందువల్లే నీలో ఉన్న ఆ ఆత్మీయ అనుభవాలన్నీ శిథిలమైపోయాయి. దేవుని మహిమకు కారణముగా లేని పరిస్థితిలో, దేవుని ప్రసన్నత నీ వ్యక్తిగత జీవితంలో దిగిరాలేని పరిస్థితిలో ఉంది. ఆలోచిస్తున్నారా? ఈరోజు నిజంగా యథార్థంగా ఒప్పుకోగలుగుతారా? ప్రభు నిజంగా నేను నమ్మకస్తునిగా బ్రతికాను ఇంతకాలమని చెప్పగలమా? ఏ విషయంలో మనం నమ్మదగిన వారు? ఆ నమ్మకత్వాన్ని ఎప్పుడైతే పోగొట్టుకుంటామో వెంటనే మన దేశము శిథిలమైపోవటం ప్రారంభిస్తుంది.
నాశనమైపోవటం, పాడైపోవటం ప్రారంభించింది. ఎప్పుడైతే నువ్వు నమ్మకత్వాన్ని పోగొట్టుకున్నావో అప్పుడే పాడు దిబ్బగా మార్చబడడం స్టార్ట్ అయింది. మరి ఒక్కసారి ఆలోచించి, అయ్యా నేను ఏ విషయంలో నమ్మదగిన వాడనో ఒక్కసారి పరీక్షించుకొని మోకాళ్ళ దగ్గర మోకాళ్ళేసి, ప్రభువా నేను నమ్మదగిన వాడను కాను, నేను ఎన్నో విషయాల్లో నమ్మక ద్రోహిగా ఉండిపోయాను, నన్ను దయతో క్షమించి మరలా నన్ను నమ్మకస్తునిగా నీ సన్నిధిలో బ్రతకనివ్వండి అని కృప పొందుకుంటే నువ్వు కోల్పోయినవన్నీ నా దేవుడు తిరిగి నమ్మి నీ చేతిలో పెడతాడు. నువ్వు దాన్ని కాపాడుకోగలిగితే ఈ స్థలం ఏ స్థలం అవుతుందంటే, నీ నివాసం ఏ నివాసంగా అవుతుందంటే, దేవుడు తన మహిమతో దిగివచ్చు నివాస స్థలముగా దేవుడిని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా.